Pura Local.
So ఇక్కడ మరికొంతమంది బీఆర్ఎస్ నేతలు అయితే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో మెయిన్గా చూసుకుంటే కనుక ప్రచారాల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్న నవీన్ యాదవ్ గారు అనేక అనుచిత వ్యాఖ్యలు అయితే చేశారు. ఇప్పుడు బీఆర్ఎస్ని మేము రానివ్వము, ఇక్కడ ప్రచారాలు కూడా చేసుకునేవామని చెప్పేసి చాలా స్ట్రాంగ్. సో దీనిపైన ఎలా స్పందిస్తారు?
బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రానియడం అనడం అది చాలా వాళ్ళ ఒకటి అసహ్యమైన మాట, అది వాళ్ళు అనడం. అది ఇంకోటి ఏముందంటే గల్లీలో తిరగనీయం అనే మాట చాలా ఇది రౌడీజం రాజకీయం ఒకటే కాదు. ఎప్పుడైనా కానీ మీరు వాస్తవంగా ప్రజల్లోనే మీరు ప్రజాసేవ చేయడం మీకు అదృష్టం. అది ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు కాబట్టి మీరు బరాబర్ ప్రజాసేవ చేయండి, అంతేగాని గల్లీలో తిరగనీయమంటే మా తెలంగాణ రాష్ట్రం బీఆర్ఎస్ పార్టీ పుట్టిందే గల్లీలో నుంచి, ఉద్యమం నుంచి. అటువంటిది ఎవరిని గల్లీలో రానియవు, ఎవరిని గల్లీలో తిప్పనీయవు. మా కేసీఆర్ కనుసైగా చేస్తే ఖాళీ నష్టమైపోతారు మీరు, తెలుసా? ఎంతమంది ఉన్నారు మా టీం. మీరు ఏ విధంగా ఏంది ఇది రౌడీజమా రాజకీయమా? రాజకీయం మీరు ఎప్పుడైనా కానీ ప్రజాసేవ చేయడం అంటే పెద్ద అదృష్టం అది. మీరు ఒక ఉన్నతమైన ఎప్పుడు చేయలే మీరు కూడా. కానీ ప్రతిదానికి కామెంట్ చేయడం, ఉరికిచ్చి కొడతాం, బయటికి రానియం, గల్లీలో రానియం అనేది చాలా రాంగ్ అది.
మీరు కూడా అంటున్నారు ఇప్పుడు వాళ్ళు ప్రచారాలు చేస్తుంటే రౌడీ షీటర్ లాగా కనిపిస్తున్నారు అని చెప్పేసి కూడా.
ఎస్, మళ్ళీ ఇట్లా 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 అన్నాక ఎవరైనా అనుకుంటాం కదా, గల్లీలో తిరగనీయం అంటే ఏంది అది విషయం ఏంది చెప్పండి? రౌడీ ఎవరికి వస్తుంది అది భాష? అది ఎవరికి వస్తుంది? నాయకుడు అన్నప్పుడు నువ్వు ఒక పార్టీకి నిలబడినప్పుడు లౌకిక రాజకీయం చేయాలి మీరు, అంటే ప్రజల్లోనే లౌకికంగా కలిసి ఉండాలి మీరు. గల్లీలో తిరగనీయం, మిమ్మల్ని బయటికి రానియం పోనీయం అంటే ఏంది? రౌడీజం చేస్తుర్రా? రాజకీయం కానీ రౌడీజం కానీ ఒకటే కాదు. ప్రజాసేవ చేయాలనుకుంటేనే రాజకీయంలోకి రావాలి, రౌడీజం చేయాలంటేనే వేరే చేసుకోండి, అది మీ పర్సనల్ విషయాలు. కాకపోయినా మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు 4 కోట్ల మంది జనాభా ఈ తెలంగాణ రాష్ట్రంలో గల్లీల నుంచి పుట్టింది మా ఉద్యమం. ఈ పార్టీ గల్లీల నుంచి పుట్టినది. నువ్వు గల్లీలో రాని అన్నంత మాత్రాన అంత ఈజీ కాదు ఏదైనా కానీ. సరే, నేను ఒకటి ఈ మీడియా ద్వారా ఒకటే కోరుకుంటున్నాను నేను, దయచేసి ఇప్పుడు వరకైనా గుర్తించుకోండి, ఎవరికైనా కానీ ఈ మన ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి హక్కు, ఏ పార్టీ కార్యకర్త అయినా ఆ పార్టీకి పనిచేయడానికి హక్కు అది ప్రజాస్వామ్యంలో. కాబట్టి ఎవరైనా కానీ ఏకంగా తిరగనీయం చేయడము, డామినేట్ చేయడము, ఇవన్నీ చేయడము రాంగ్ అది. ప్రజాసేవలో రాజకీయం రౌడీయిజం ఒకటి కాదు, అది నేను చెప్పదలుచుకున్నాను.
సో మొత్తానికి ఎంత మెజారిటీతో రేపు గెలవబోతుంది అంటారు బీఆర్ఎస్ గెలుపు?
మెజార్టీ చూస్తారు కదా, ఆల్రెడీ అయిపోయింది మెజార్టీ. మా బీఆర్ఎస్ పార్టీ 100% డన్. మా మైనార్టీ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు మా ఉమ్మడి మామనాడు జిల్లాలో చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఆల్రెడీ వాళ్ళు 100% డన్, విజయం బీఆర్ఎస్ పార్టీ గెలుపు.